బ్రేకింగ్ చూస్తున్నాం. బెంగళూరులో అరెస్టైన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని తిరుపతిలోని యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలించారు. పులివర్తి నానిపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న మోహిత్ రెడ్డిని బెంగళూరు ఎయిర్పోర్టులో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీంతో మోహిత్ రెడ్డి అరెస్టుపై వైసీపీ మండిపడుతోంది. వైసీపీ కార్యకర్తలతో కలిసి chevireddy bhaskar reddy police station ముందు బైఠాయించారు. కూటమి సర్కార్ కేసులతో వైసీపీ నేతలను బెదిరించాలని చూస్తోందని ఆరోపించారు. పులివర్తి నానిపై జరిగిన దాడిలో తన కుమారుడి ప్రమేయం లేదన్నారు భాస్కర్ రెడ్డి. కేసులు పెడితే భయపడే ప్రసక్తే లేదన్నారు.
మీరు ఏం కొట్టినా ఏం చేసినా తట్టుకునే కెపాసిటీ మాకుంది. చిన్నోళ్ళని మీరు బయటని తీసుకొచ్చి కొట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. తప్పకుండా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ కోసం పోరాడదాం, ఎంత దూరమైనా సరే. ఇది మొదటి కేసు. ఈ రోజు నుంచి 100 కేసులైనా సరే వెనక్కి తిరిగేది లేదు. పోరాటం ఒకటే మా లక్ష్యంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
మీ అరెస్ట్ అనే సందర్భంలో పూర్తి స్థాయిలో చంద్రగిరి నియోజకవర్గ కార్యకర్తలు, మీ అభిమానులు, మీ శ్రేణులు కూడా ఒకసారి ఆందోళనకు గురయ్యారు. వాళ్ళకి ఏమైనా భరోసా కల్పిస్తారు?
ఈరోజు నా కోసం ఒక అరెస్ట్ అంటే ఇంతమంది వచ్చిన మా కార్యకర్తలకు, మా లీడర్లకు, పెద్దలందరికీ ముఖ్యంగా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చంద్రగిరి ప్రజలందరికీ, మా క్యాడర్ అందరికీ కూడా ఈరోజు నా కోసం ఆలోచించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా మీకోసం మేము పోరాడతాం. ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా మీతో అందుబాటులో ఉంటాను. ఏ సమస్య ఉన్నా ఎప్పుడు మీతో కలిసి ఉంటాము. మీ అందరూ కూడా పెద్ద మనసుతో నేను కూడా మీ కుటుంబ సభ్యులాగా మీరు చూసిన దానికి ఎప్పుడు రుణపడి ఉంటాను కూడా తెలియజేస్తున్నాను.
రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది? పార్టీ పరంగా, నియోజకపరంగా ఏ విధంగా పర్యటించబోతారు?
తప్పకుండా అధికార పక్షం మంచి చేస్తే సహకరిస్తాం. వాళ్ళు తప్పు చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఒక తప్పుడు విధానాలు తీసుకుంటే దానికోసం ప్రజాపక్షాన పోరాడతామని కూడా తెలియజేస్తున్నాను.
Thank you అండి. పూర్తి స్థాయిలో చూసుకుంటే ఇది ఒక డ్రామాగా చేశారు, ఒక భయాందోళన గురి చేయాలి, మమ్మల్ని మెంటల్గా డిస్టర్బ్ చేయాలి కాబట్టి ఇబ్బంది గురి చేశారు. ప్రతి ఒక్క కార్యకర్తకి నాకు ఆ భరోసాగా ఉన్న అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నియోజకవర్గ పర్యటించి అందరికీ భరోసాగా ఉంటున్నారు.
సురేష్, చూస్తున్నాం ఒక అరెస్టుతోనే ఆగిపోతుందా, ఇంకా కొంతమందిని కూడా అరెస్టు చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి కేసుకు సంబంధించి?
భాస్కర్ణ, అంటే పూర్తిగా చూసుకుంటే ఎంతో ఒక డ్రామాగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మాజీ mla chevireddy bhaskar reddy గారు కూడా సార్, ఇదంతా ఒక గత రాత్రి నుంచి కూడా చంద్రగిరి నియోజకవర్గ భయాన్ని గుర్తించే ప్రయత్నం అనుకోవచ్చా? మీరు కూడా బెంగళూరు నుంచి వచ్చారన్నమాట.
మరి నేను ఒకటే అడుగుతున్నా, మీరు తప్పుడు కేసు పెట్టకుండా ఉండుంటే, కావాలనే వేధించాలనే కేసులు పెట్టకుండా ఉండుంటే, లుక్అవుట్ నోటీస్ ఇచ్చినప్పుడు 41 నోటీస్ కూడా ఇస్తాడబ్బా? ఎందుకు ఇచ్చారు 41 నోటీస్ అంటే ఒక భయాన్ని క్రియేట్ చేయాలా, లేదు సెన్సేషన్ క్రియేట్ చేయాలా, ఈ మధ్య వీళ్ళ ముందు వస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కప్పుపుచ్చుకోవాలా, ఒక అరెస్టును చూపించి అట్లా చేయాలని చేశారు. తిరిగి ఈ కేసు కోర్టు దగ్గరికి వెళితే జడ్జి సార్ దగ్గరికి వెళ్తే ఆయన కేసును చూస్తే 55 రోజుల తర్వాత ఎందుకు కేసు పెట్టారు? అతను మీ కళ్ళ ముందరే తిరుగుతున్నాడు, రోజు పేపర్లో కనబడుతున్నాడు, రోజు మన కళ్ళ ముందర ఉన్నాడు. లుకౌట్ నోటీస్ ఎందుకు ఇవ్వాలా? లుకౌట్ నోటీస్ ఎవరికి ఇస్తారు? ఆర్థిక ఉగ్రవాదికి ఇస్తారు, ఆర్థిక నేరస్తులకు ఇస్తారు, తీవ్రవాదులకు ఇస్తారు, టెర్రరిస్టులకు ఇస్తారు. ఒక పొలిటీషియన్కి ఎందుకు ఇస్తారా? లుకౌట్ నోటీస్ కళ్ళ ముందర ఉన్నాడు కదా. అది కూడా A1, A2, A37 మొదటి కేసు కాదు, 2 నెలల తర్వాత కేసు పెట్టారు. దుర్మార్గం కదా. కాబట్టి కోర్టు దగ్గరికి వెళ్తే కోర్టు ఖచ్చితంగా ముట్టుకాయలు వేస్తుందని అక్కడ పోయి దోషులుగా నిలబడుకోలేక, అక్కడ పోయి సంజాయితీ చెప్పుకోలేక, జడ్జి తిరస్కరించి కేసు బయటికి పంపితే అవమానం అని 41 నోటీస్ ఇచ్చారు. ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి లుకౌట్ నోటీస్ ఇచ్చి 41 నోటీస్ ఇచ్చి పంపించిన వాళ్ళు ఇది ఒకటి ఈ రాష్ట్రం, ఈ ప్రభుత్వమే.
అంటే మరోవైపు మీ అరెస్ట్ అనేది, చెవిరెడ్డి మోహిత్ అరెస్ట్ అనే నేపథ్యంలో చాలా మంది ఆందోళన గురయ్యారు. మీ కార్యకర్త ఏమైనా భరోసా కల్పిస్తారు?
మా చంద్రగిరిలో పోరాటాల గడ్డది, పోరాటాలతో పుట్టిన ఇల్లు ఇది. మా వాళ్ళేం భయపడరు, ముందే ఆయనకు ఆలోచిస్తారు అంతే. ఈరోజు చెప్తున్నాం కదా, విదేశాల్లో చదివాడు నా కొడుకు అనుకున్నారు. ఈరోజు నా కొడుకు చెప్తున్నాడు, నాన్న నేను విదేశాల్లో చదివాను అనుకోవద్దు, నువ్వు వీధి పోరాటాలు పోతాను, ఇంకా కేడర్ కోసం, పార్టీ కోసం, ప్రజల కోసం ఉంటాడు డన్ అని చెప్పిన. నేను చెప్పిన ఒకటి చెప్పిన నా కొడుక్కి, నేను తప్పులు చేస్తే బాధపడతా, నువ్వు వ్యసనాలకు లోనైతే బాధపడతా, ప్రజల కోసం పోరాటం చేస్తే గర్వపడే తండ్రిని రా నేను పోరా అని చెప్పి.
రాజకీయం కార్యాచరణ ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో చంద్రగిరి నియోజకవర్గంలో?
ప్రజలకు ఎప్పుడు అవసరం అయితే అప్పుడు, ప్రతి కార్యకర్తలకు ఎప్పుడు ఇబ్బంది వస్తే అప్పుడు మేము వెనకాల నడిపిస్తాం, ముందు నడిపిస్తాం.
Right,
Thank you sir. పూర్తి స్థాయిలో కూడా రాబోయే రోజుల్లో కార్యకర్త అందుబాటులో ఉంటాను. అనవసరంగా లుకౌట్ నోటీస్ ఇచ్చి ఇప్పుడు 41 నోటీస్ ఇచ్చి మమ్మల్ని పంపించే ప్రయత్నం చేస్తారు. ఒక భయాందోళన వాతావరణాన్ని చంద్రగిరి నియోజకవర్గం సృష్టించేందుకు ప్రయత్నం చేశారు. జడ్జి గారి ముందు తీసుకెళ్తే ఇది రిజెక్ట్ అవుతుంది తెలుసు కాబట్టి వాళ్ళకి 41 నోటీస్ పంపించేశారని చెప్పి chevireddy bhaskar reddy చెప్తున్నారు.
thank you Suresh.